నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత వైసీపీ హయాంలో ఐదు సంవత్సరాల్లో వైసీపీ నేతలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తవ్వే కొద్దీ వెలుగులోకి వస్తున్నాయి వాళ్ళ అరాచకాలు. ముఖ్యంగా చూసుకుంటే ఇటు perni nani కావచ్చు, ఇటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కావచ్చు, వీళ్ళ అందరి అరాచకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఇక ఏం జరగబోతుంది, ఇంకా ఎంతమంది ఉన్నారు ఇలా చేసిన వాళ్ళ గత ఐదు సంవత్సరాల్లో డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని ఎంత అప్పుల పాలు చేసింది ప్రజలు గమనించారు. మరి అందుకే పదకొండు సీట్లు కూర్చోబెట్టారు. మరి ఇప్పుడు వైసీపీ నేతలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అరాచకాలు వాళ్ళు చేసిన వెలుగులోకి అయితే వస్తున్నాయి. ఇక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కావచ్చు, ఇటు perni nani కావచ్చు, వీళ్ళు అన్ని అరాచకాలు బయటకు వస్తున్నాయి. అసలు ఎలా చూడాలి సార్ ఇది?
మామూలుగా అప్పులు చేయటం అనేది సహజం. ఎప్పుడు అప్పులు చేస్తాం? పెళ్లి చేయటానికో, ఇల్లు కట్టుకోవడానికో, లేదంటే పిల్లల చదువుకో మామూలు వ్యక్తులు అప్పులు చేస్తారు. కానీ ఒక ప్రభుత్వం అప్పులు చేసింది అంటే ఆ అప్పుల వల్ల ఒక సంస్థ ఏర్పాటు చేయటము, లేకపోతే దాని మీద వచ్చే ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకొని అప్పులు చేస్తారు. అంటే మనకు వచ్చే రాబడి, ఖర్చు, మళ్ళీ మనం ఖర్చు పెడుతున్నామంటే ఎంతో కొంత రాబడిని ఆశించి ఖర్చు పెడతా ఉంటాం. కానీ గత ప్రభుత్వం అప్పులు చేసింది, అన్ని ప్రభుత్వాలు అప్పులు చేసింది. గత ప్రభుత్వం అన్ని ప్రభుత్వాల కంటే భిన్నంగా అప్పులు చేసింది. కారణం ఏంటంటే అప్పులు తీసుకొచ్చారు, ఎంతవరకు దాన్ని సద్వినియోగం చేశారు, ఎంతవరకు తిరిగి ఆ అప్పులు చేసిన దాంట్లో మళ్ళీ రాష్ట్రానికి ఆదాయం రావాల్సినటువంటి మార్గాల కోసం పరిశ్రమలు కావచ్చు, లేకపోతే కట్టడాలు కావచ్చు, లేకపోతే జలాశయాలు కావచ్చు, లేకపోతే విద్యాలయాల గురించి కావచ్చు, వీటి మీద ఎంతవరకు వినియోగించారని కనుక మనం చూసుకుంటా ఉంటే అప్పులు చేసిన దానికి వాళ్ళు ఖర్చు పెట్టిన దానికి ఎక్కడ పొంతనైతే కనపట్టలేదు. దాంట్లో వాళ్ళ అవినీతి చాలా వరకు బహిర్గతం అవుతూ ఉంది. ముఖ్యంగా perni nani విషయం వచ్చేసరికి రెండు వేల ఏడులో ఆ machiliptnam బందర్ అనే పిలిచే ఈ machiliptnamలో రంగనాయక స్వామి దేవాలయానికి సంబంధించిన భూములు ఐదు ఎకరాల చిల్లర ఆ రోజు తన అధికారాన్ని ఉపయోగించేసి ఏ విధంగా వేలంపాటలో తీసుకొచ్చాడు అనే దాన్ని దృష్టిలో పెట్టుకుంటే వాళ్ళ అనుచరులని దాంట్లో పాడించుకొని ఎవరు పోటీదారులు లేకుండా చేసి, ఎందుకంటే ఆ ఐదు ఎకరాల చిల్లర దాంట్లో హైటెన్షన్ వైర్లు ఉన్నందువల్ల విద్యుత్తుకు సంబంధించి అక్కడ ఎవరు దానివల్ల ఉపయోగం ఉండదన్న ఉద్దేశంతో ఏ విధంగా వాళ్ళు పాడుకున్నది. అక్కడ ఆ రోజుల్లోనే పదకొండు వందలు పన్నెండు వందల పదమూడు వందల రూ లోపు గజం పాడి అంటే వేలంపాటలో పాడుకున్నారు. దాన్ని అంతకుముందు ఎంత ఉంది ఏంటనేది చూసుకుంటా ఉంటే ఐదు వేలు నుంచి ఎక్కువగా ఉంది. దాన్ని ఎంత తక్కువగా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారో ఇప్పుడు ఒక్కొక్క విషయాలన్నీ చెబుతున్నారు. కాబట్టి అవి నిగ్గు తేల్చి నిజంగా ఏం జరిగింది ఏంటనేది సహజంగానే ఎవరైనా పాడుకుంటారు, పాడుకున్న దాంట్లో మళ్ళీ వీళ్ళు రాజకీయ నాయకులు తీసుకున్నారు అంటేనే అనుమానపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఎందుకంటే మళ్ళీ వాళ్ళ పేరు మీద, వాళ్ళ భార్య పేరు మీద, వాళ్ళ మామగారి పేరు మీద రెండు విడతలుగా ఆ వెయ్యి గజాలు ఈయన రిజిస్టర్ చేయించుకున్నారనే విషయాలు బయటకు వస్తూనే ఉన్నాయి. అలాగే గతంలో చూసుకుంటా ఉంటే ఏదైతే ఉందో బియ్యానికి సంబంధించింది, ఆ గోడౌన్లో పెడితే ఆ బియ్యం అమ్ముకున్నారని, దానికి ఖరీదు కట్టి పెనాల్టీ ఇతను కట్టాడని చెప్పని, అది బహిరంగానే వైట్ అమౌంటే కాబట్టి దాన్ని కూడా మనం అందరూ ప్రజలకు తెలిసింది. దాంట్లో ఇంకో కోణం కూడా ప్రభుత్వం ఆలోచించాలి, ఈడీ వాళ్ళు కూడా ఎంటర్ కావాలి. ఆ కట్టిన డబ్బులు ఎన్నికలకు ముందు ఎన్నికల అఫిడవిట్లో అతను పొందుపరిచాడా, లేకపోతే ఇప్పుడు ఎవరన్నా సంస్థలు అతనికి ఇచ్చాయా, ఇస్తే ఏ ఎందుకు ఇచ్చాయి, ఇవి కూడా నిగ్గు తేలాల్సిన అవసరం అయితే ఉంది. భవిష్యత్తులో అవి చేస్తారని అయితే నేను భావిస్తున్నాను.
మరి perni nani ఇప్పుడు అక్రమంగా అరెస్టులు చేసి మమ్మల్ని జైలుకు పంపించడానికి చూస్తుంది కూటమి ప్రభుత్వాన్ని వ్యాఖ్యలు చేస్తుంది సార్.
నిస్సందేహంగా తప్పు చేసినప్పుడు జైలు పంపిస్తారు కదా, జైల్లో కూర్చోబెట్టిన తర్వాత విచారణ చేయరుగా, అభియోగాలు మోపరు కదా. అభియోగాలు మోపిన తర్వాత విచారణ చేసి అందుట్లో వాస్తవాలు ఉంటే కదా జైలుకి వెళ్ళేది. అంటే నువ్వు జైలుకి వెళ్ళాలని ఫిక్స్ అయిపోయావు, అంటే తప్పు చేసావని నువ్వు ఒక నిర్ధారణకు వచ్చేసావు. దీంతో పాటు గతంలో ఇళ్ల స్థలాలు అంటే అక్కడ ఏమీ లేకపోయినా కూడా ఎంఆర్ఓ సంతకం ప్రోజరీ చేసి ఇళ్ల స్థలాలకి పట్టాలు ఇచ్చారనే అభియోగం కూడా ఒకటి ఉంది. ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి తరుముకు వస్తానే ఉన్నాయి. ఆ తర్వాత అతను మాట్లాడిన విధానాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం వెలుగు తీస్తున్నప్పుడు ఉలిగిపాటు ఎందుకు? న్యాయస్థానాన్ని ఆశ్రయించాల్సిన పనే ఉంది. సరే, న్యాయస్థానం ఆశ్రయించారనుకో, ఆధారాలు చూపించుకోవాలి కదా. ఇప్పుడు న్యాయస్థానం ఇచ్చిన వెలుసుబాటు ఇస్తే నువ్వు కనపడుతున్నావు, న్యాయస్థానం వెలుసుబాటు ఇవ్వకపోతే పారిపోతున్నావు. కాబట్టి అక్కడ నీ పోరాట తత్వం అయితే ఏం కనపట్టలేదు. నీ మీద అభియోగాలు వాస్తవాలనే అభిప్రాయానికి నీ చర్యలు కూడా అందుకు దోహదపడుతున్నాయని అయితే నేను భావిస్తున్నాను. ఇక అతని మీద ఈరోజు అతను మాట్లాడిన విధానాలు కావచ్చు, నిస్సందేహంగానే నువ్వు ప్రత్యర్థివి ఆ పార్టీకి, నువ్వు చేసిన తప్పులు వెలుగు చూపడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుట్లో వాళ్ళ అభియోగాలు, వాళ్ళకు వచ్చిన అనుమానాలకి ఈరోజు నీ మీద అభియోగాలు మోపుతున్నారు. అవి తప్పు అని నిరూపించుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది.
అవును.
దాన్ని ఈరోజు ప్రభుత్వం అట్లా చేస్తుంది, నిస్సందేహంగా చేస్తారు, అందుట్లో అనుమానం ఏముంది? నీ మీద అభియోగాలు లేకపోతే అనుకోవచ్చు, డబ్బులు ఎందుకు కట్టావు నువ్వు, డబ్బులు ఎందుకు కట్టావు, తప్పు జరిగిందనే కదా డబ్బులు కట్టింది, అంటే నువ్వు తప్పు చేసావని ఒప్పుకున్నట్టే కదా. మిగిలిన విషయాలు అది ఒప్పుకున్నావు కాబట్టి మిగిలిన విషయాల్లో కూడా నీ మీద వచ్చిన అభియోగాలు నిజమని చెప్పి భావించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అది విచారణ సంస్థలు ఏం తెలుస్తాయో చూడాలి. కాబట్టి ఇప్పటికైతే అతని మీద అభియోగాలు వాస్తవాలనే అభిప్రాయం అందరికీ ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం చూస్తా కూర్చుంటుందా నువ్వు తప్పు చేస్తే? కాబట్టి చర్యలు తీసుకుంటుంది. ఆ చర్యల్లో భాగంగా నువ్వు కారాగారానికి వెళ్తావు, నిర్దోషిగా బయటకు వస్తావు అనేది నీ మీద ఆధారపడి ఉంది. నువ్వు నిరూపించుకున్నావు అనుకో నిర్దోషిత్వాన్ని, ప్రభుత్వం తప్పు చేసినట్టు ప్రజలు భావిస్తారు. లేదు ప్రభుత్వం నీ మీద ఆధారాలతో సహా బయటపెట్టింది అనుకోండి, నిస్సందేహంగా నువ్వు దోషి అవుతావు. ఒక దాంట్లో అయితే నువ్వు దోషి అని తెలిపోయింది కదా. కాబట్టి అతను వాదన ఎప్పుడు అతను కింద అనేది అద్భుతంగా అతను వాగ్దాతోటి అతను కింద పైన పైన కింద మార్చగల శక్తి ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అతను మాట్లాడతాడు, అలానే మాట్లాడతాడు. కానీ ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ఏంటనేది అతని మీద అభియోగాలు నిజమా కాదా అని చెప్పి నిరూపించుకునే దాన్ని బట్టి ఉంటుందని అయితే నేను కూడా చెప్పగలను. ఇక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, మాచర్ల ప్రాంతంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుల మీద చాలా అభియోగాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆ అభియోగాలకు పరాకాష్ట ఏందయ్యా అంటే రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళు మొత్తం ఏకగ్రీవం చేసుకున్నప్పుడే దాని యొక్క పర్యవసానం ఏంటి, అతని యొక్క ప్రభావం ఏంటి అనేది అర్థమైపోయింది. ఈరోజు అధికారంలో లేడు, తమ్ముడు ఇంతవరకు ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు, పారిపోయాడు. మరి ఇతని మీద అభియోగాలు ఉన్నాయి, ఒక్కోటి నిరూపితం అవుతూ ఉన్నాయి. కాబట్టి ఆ అంశాలన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. కాబట్టి నిస్సందేహంగా కూడా దాని కనుక ఈ కూటమి ప్రభుత్వం అతని మీద ఉన్న అభియోగాలన్నీ నిజమని చెప్పి నిరూపించగలిగితే, ఎందుకంటే అతని మీద ఉన్నట్టు ఎంత వ్యతిరేకత ఉందనేది మన ఎన్నికల్లో తెలిపోయింది కాబట్టి, అలాగే అతని మీద ఉన్న అభియోగాలు స్పష్టంగా ఆ రోజు ఈవీఎంలు పగలగొట్టింది వీడియోలో ఉంది కదా. కాబట్టి మిగిలిన విషయాల్లో కూడా అతనికి సంబంధించిన చాలా విషయాలు ఉన్నాయి. చాలా దౌర్జన్యాలు చేశాడు, అలాగే ప్రవర్తించాడు. రైతుల ఉద్యమాన్ని కూడా గొడవలు సృష్టించడానికి ఆ రోజు రైతులు అక్కడ ఏర్పాటు చేసుకుంటే వాళ్ళ మధ్యకు కారు తీసుకెళ్ళి అద్దం దించేసి అతను చేసిన హల్చల్ కూడా అందరికీ తెలుసు, అతను మాట్లాడిన విధానాలు కూడా అందరికీ తెలుసు. కాబట్టి ఒక్కొక్క అంశాలన్నీ బయటకు వస్తున్నాయి. కాబట్టి అతనికి సంబంధించినంత వరకు, ఎందుకంటే ఇదే సరస్వతి పవర్కు సంబంధించి సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించి ఆ రోజు ట్రాక్టర్లు తీసుకెళ్ళి రైతులు వ్యవసాయం చేసుకుంటా అంటే ఏం పనులు మొదలు పెట్టకపోతే ట్రాక్టర్లు తీసుకెళ్ళి ఇతను చేసిన దౌర్జన్యం కూడా అందరూ చూశారు. అది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉండంగాలోనే. మరి ఆ రోజు ఎందుకు వదిలేశారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ప్రభుత్వం ఉండి కూడా ఇవన్నీ కూడా అంశాలన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి, అతని దౌర్జన్యాలన్నీ కూడా. ఇన్ని దౌర్జన్యాలు చూసిన తర్వాత అతని గురించి తెలిసి ఆ ప్రాంతంతో నాకు కొంత అనుబంధం కూడా ఉంది. వాళ్ళు చేసిన అరాచకాలు కూడా ఒక్కొక్కటి బయటకు వస్తానే ఉన్నాయి. అవన్నీ కూడా ఈ ప్రభుత్వం బయటపెట్టి అతను సరైన శిక్ష వేస్తారని అయితే నేను భావిస్తున్నాను. వాళ్ళు గగ్గోలు పెట్టడంలో తప్పు లేదు, ఎందుకంటే ఎవరైనా దోషి నేను తప్పు చేశానైతే ఒప్పుకోడు కదా, ఎక్కడికి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అంతిమంగా న్యాయస్థానంలో నిరూపితం అయిన తర్వాత, దోషిగా తేలిన తర్వాత కారాగార శిక్ష అనుభవించాలి. కాబట్టి వీళ్ళకు కూడా త్వరలోనే ఆ విధమైన శిక్ష పడిద్దని అయితే నేను భావిస్తున్నాను నిస్సందేహంగా, అందులో అనుమానమే లేదు.
అదుపులోకి తీసుకునే అవకాశం ఉందంట.
గతంలో ఒకసారి కూడా తీసుకున్నారు, నెల్లూరు కారాగారంలో ఉండొచ్చాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. భవిష్యత్తులో ఇంకా చాలా విషయాలు కూడా ఉన్నాయి కాబట్టి, మన జంట హత్యల కేసులు కావచ్చు, ఇంకా చాలా అభియోగాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి సాక్ష్యాధారాలతో సహా వీళ్ళు నిరూపించేసి అతను కారాగార శిక్ష వేస్తారని అయితే నేనైతే భావిస్తున్నాను.
Okay, thank you sir.